కొందరు జుట్టును అలంకరణ చేసుకుంటారు. ఒకప్పుడు నలుపు రంగు కానీ తెలుపు రంగు కానీ ఉండేది జుట్టుకి. ఆ రెండు కాకుండా ఇప్పుడు రకరకాల రంగులు, పచ్చ రంగులు, పసుపు రంగులు, ఇంకెన్నో రంగులు అలంకరణకి వచ్చాయి. కానీ ఈ లోకంలో ఉన్న అలంకరణ చూసి అనుకుంటున్నారు ఎంత చక్కగా అలంకరించుకున్నామని. ఇంకా మనం గమనిస్తే ఎన్నో అలంకరణలు. ఒకప్పుడు వినండి జాగ్రత్తగా, చిరిగిపోయిన బట్టలు ఏం చేసేవాళ్ళు? కుట్టుకొని మరలా వేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఆ రోజుల పరిస్థితులను బట్టి, ఆ రోజుల్లో ఉన్నటువంటి సందర్భాలను బట్టి చిరిగిన వస్త్రాలు కుట్టుకొని మరలా కట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన ఫ్యాషన్ ఏంటో తెలుసా? ఖరీదైన రేటు పెట్టి కొనుక్కొని చిరిగిన బట్టలు తెచ్చుకుని వేసుకునే పరిస్థితి వచ్చింది. అదొక అలంకరణ. ఎంత చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అంత రిచ్గా కనబడుతున్నట్లుగా. ఈ రోజున మనం గమనిస్తే ఈ లోకంలో ప్రతి ఒక్కరికి కనబడాలి నా అలంకరణ అనుకుంటాం కదా. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి కట్టుకున్న చీరను గురించి అయినా, వేసుకున్న చొక్కాను గురించి అయినా, వేసుకున్నటువంటి పెట్టుకున్న వాచిని గురించి అయినా ఏదో ఒక రకమైన అలంకరణ అనేకులకు కనబడాలని మనం అనుకుంటున్నామే. మనము పరిశుద్ధ సంఘముగా ఉన్న మనం దేవుని రాకడ కొరకు అలంకరించబడుతున్నామా? ఈ రోజున మనము ధ్యానిస్తున్న మాట అలంకరణ. ఈ అలంకరణ ఎవరి కోసం? లోకంలో ఎవరికో ఘనులుగా కనబడడం కోసం కాదు. లోకంలో ఎవరికో గొప్పవారిగా మనం అనిపించుకోవడం కోసం కాదు. ప్రతిరోజు కూడా దేవుని రాజ్యంలో మనము ఎత్తబాటు కలిగిన, సిద్ధపాటు కలిగిన వారిగా, పరిశుద్ధత అనే అలంకరణతో మనము నింపబడిన వారిగా దేవుడు మార్చునుగాక.